Secundrabad Goa ఇకపై రెగ్యులర్ ట్రైన్స్! ఎప్పటి నుంచంటే ప్రముఖ పర్యాటక ప్రాంతం గోవాకు వెళ్ళాలి అనుకునే వారికి దక్షిణ మధ్య రైల్వే తీపి కబురు అందించనుంది. ఇంతకీ ఏంటది? ఏమా రైల్వే స్టోరీ? గోవా అనగానే ఇక్కడి యూత్కు యమా క్రేజ్. అక్కడ పొట్టి పొట్టి గౌన్లు, షార్ట్లు వేసుకుని తిరిగే అందాల భామల సొగసును కళ్ళారా జుర్రుకోవాలని చూసే యువత లెక్కలేనంత మంది. అలాంటి నగర యువత ఆశలను అర్థం చేసుకున్న రైల్వే శాఖ వారికంటూ ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. అదేంటి అంటే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి నేరుగా గోవాకు వెళ్లేలా సికింద్రాబాద్ వాస్కోడిగామా రైల్ సర్వీసును అందుబాటులోకి తేనుంది. ఇప్పటి వరకు సిటీ నుంచి గోవాకు కేవలం వీక్లీ సర్వీస్ మాత్రమే ఉండేది. అది కూడా కాచిగూడ నుంచి నాలుగు బోగీలు. వీటిలో సాధారణ, ఏసీ, స్లీపర్ సర్వీస్ గుంతకల్ దగ్గర గోవా రైలుతో అనుసంధానమై వెళ్లేవి. ప్రెసెంట్ యూత్లో గోవా పట్ల ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రైల్వే శాఖకు విజ్ఞప్తి చేయడం, ఈ మేరకు సాధ్యాసాధ్యాలను పరిశీలించిన అధికారులు daily service to Goa plan చేయడం జరిగింది. వచ్చే వారం రోజుల్లో డైలీ గోవాకు వెళ్లే ట్రైన్కు రంగం సిద్ధమైంది. ఏటా ఎనభై లక్షల మంది స్వదేశీ పర్యాటకులు గోవా సందర్శిస్తున్నట్లుగా చెబుతున్నాయి గణాంకాలు. ఇందులో ఇరవై శాతం మేర తెలుగువారే ఉండడం గుర్తించిన కిషన్ రెడ్డి ఈ ప్రతిపాదన తేవడం, అందుకు రైల్వే శాఖ ఒప్పుకోవడం చకచకా జరిగిపోయాయి. గోవాకు నేరుగా ట్రైన్ లేకపోవడంతో చాలా మంది సొంత వాహనాలలో వెళ్లేవాళ్లు. ఇప్పుడు ఈ వ్యయ ప్రయాసాలకు చెక్ పెడుతూ బుధ శుక్రవారాలలో సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామాకు, గురు శనివారాలలో అటు నుంచి సికింద్రాబాద్కు సర్వీసులను అందుబాటులోకి తేనుంది. టికెట్ల ధరలు ఎలా ఉంటాయనేది త్వరలోనే ప్రకటించనుంది దక్షిణ మధ్య రైల్వే. ఏది ఏమైనా ట్రైన్ జర్నీ అంటేనే ఆ టికెట్ ధరలు వేరుగా ఉంటాయి. రైలు ఛార్జీలు ఎలాగూ డెడ్ చీప్గా ఉంటాయి కాబట్టి ఇకపై అత్యంత చౌకగానే goa trip మీ సొంతం. Enjoy yourself.